మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
Shri Chowdeshwari Devi Tokuta Veera Kshatriya కళ్యాణ మండపం సభ్యులందరికీ, తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ మన తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపం స్థల సేకరణలో బండారు సోదరులతో పాటు గొరిగ వెంకట సుబ్బయ్య, పల్లా సుబ్బయ్య, సివి రమణ, ఉమ్మడిశెట్టి చౌడయ్య, కీర్తిశేషులు మోత్కూరు సుబ్బరాయుడు, టీసీ బాబు, ఇంకా చాలామంది స్థల సేకరణలో వాళ్ళతో పాటు పాల్గొని చీట్లు వేయించడం ద్వారా కానీ, కారు కారు పెట్టి లక్కీ డ్రాలు తీయడం వల్ల తీయడం ద్వారా కానీ వీళ్ళందరికీ వీళ్ళతో పాటు వీళ్ళందరి కృషి కూడా ఉంది. బండారు సోదరుల కృషి మాత్రమే కాదు, వీళ్ళందరి కృషితో పాటు మేము కూడా ప్రతి చీటీలో కూడా పాల్గొని కావలసిన ఆర్థిక నిధులను మేమందరం కూడా చీట్ల ద్వారా సంఘానికి నిధులు సమకూర్చినాం. ఆ నిధులతోనే ఆ స్థలం సేకరించడం జరిగింది. తర్వాత ఈ రెండు మూడు సంవత్సరాల వరకు ఆ స్థలము దాని గురించి వాళ్ళు ఏం పట్టించుకోలే. తర్వాత ప్రణవానందగిరి స్వామీజీ అని ఒక ఆయన వచ్చి కడప జిల్లా తొగటవీర క్షత్రియ మహాసభ జరిపితే ఆ మహాసభ సందర్భంగా శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు పుల్లయ్య గారిని, నన్ను, చాలామంది కుల బాంధవులందరినీ కూడా కలుపుకొని తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపం నిర్మించేదానికి పనులు ప్రారంభించడం జరిగింది. కొంతకాలం జరిగిన తర్వాత కొంత నిధులు సేకరించడంలో కొంచెం మందకొడిగా సాగుతూ ఉంటే దీనికంటే కూడా లక్ష రూపాయలు ఇచ్చిన ఆ దాతకు ప్రెసిడెంట్తో పాటు పాలకవర్గంలో కూడా అవకాశం కల్పిస్తామని హామీ చెప్పిన తర్వాత కొంత చురుకుగా నిధులు సమకూరడము, కొంత పని చురుగ్గా జరగడము, దాని తర్వాత ఇంకా నిధులు అవసరం పడినాయి. నిధులు అవసరం పడినప్పుడు నేను ఒక ఐదు లక్షల రూపాయలు, పుల్లయ్య గారు ఒక ఐదు లక్షల రూపాయలు, పల్లా సుబ్బరాయుడు గారు ఒక ఐదు లక్షల రూపాయలు, గురిగా వెంకట సుబ్బయ్య ఒక ఐదు లక్షల రూపాయలు, ఇంకా ఒక బండారు సూర్యనారాయణ ఒక మూడు లక్షల రూపాయలు నిధులు సమకూర్చి మేమందరం హామీతో పబ్లిక్లో కూడా మన కులస్తుల దగ్గర దాదాపు ఇరవై లక్షలు ముప్పై లక్షలు నిధులు సేకరించి పూర్తి చేయడం జరిగింది. ఈ నిధులు సేకరించే కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. కేసీ పుల్లయ్య కానీ, మన రా పల్లా రాజశేఖర్ కానీ, మా పుల్లయ్య కానీ చాలామంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం బృహత్తర కార్యక్రమం. తొగటవీర క్షత్రియుల ఐక్యత, తొగటవీర క్షత్రియులకు ఒక సింబల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. కన్స్ట్రక్షన్ దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాలు జరిగింది. ఎనిమిది సంవత్సరాలు కూడా బండారు రఘురామయ్యతో పాటు నేను, పుల్లయ్య, మా పల్లా సుబ్బరాయుడు, సూర్యనారాయణ, వీళ్ళందరూ, గురిగా వెంకట సుబ్బయ్య అంతా సభ్యులుగా ఉండి కార్యక్రమం నిర్వహిస్తూ వచ్చినాము. ఒక మూడు కార్య ప్రారంభమైన తర్వాత, కళ్యాణ మండపం ప్రారంభమైన తర్వాత కోశాధికారిగా నేను అంతకుముందు కూడా కోశాధికారిగానే మూడేళ్ళు పనిచేసి ఏ ఇప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మా జమా ఖర్చులు బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమోదించడం కూడా జరుగుతూ వచ్చింది. ఈ తర్వాత వచ్చిన ఏడు సంవత్సరాల్లో కొంత అలసత్వము, కొంత రాజకీయ చురుకుదనంతో కోశాధికారి వాళ్ళు కానీ కొంచెం కార్యకలాపాల్లో చురుకులుగా పాల్గొనడం ద్వారా కొంత నిర్లక్ష్యం జరగడము, దాదాపు ఏడు సంవత్సరాలు జమా ఖర్చులు జరపలేక ఆఖరిన జమా ఖర్చులు జరిపి ఒక ముప్పై తొమ్మిది మందితో సభ్యులను జనరల్ బాడీ జరిపి ముప్పై ఐదు మంది సభ్యులతో జనరల్ బాడీ ఏర్పాటు చేసుకున్నాం. చాలామంది ఆశపడుతున్నారు. ఎందుకంటే మేము మొట్టమొదటిగా నిధులు సమకూర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి అవకాశం, లక్ష రూపాయలు చెల్లించిన ప్రతి ఒక్కరికి అవకాశం కలిగిస్తామని చెప్పినాం. కానీ మనం అవకాశాన్ని కలిగించేదానికి మన సోదరులిద్దరు కూడా అవకాశం కల్పించలే. ముందు ఆయనే రెడీ అయినాడు బండారు రఘురామయ్య, తర్వాత తమ్ముడు రంగంలోకి వచ్చినాడు. ఎప్పుడూ వాళ్ళ కుటుంబమే ఉండాలన్నా మా అందరికి కూడా అవకాశం, మేమంటే అయిపోయినా ఇప్పుడు కొంత వార్ధక్యంలో ఉండేటోళ్ళు వాళ్ళకు కూడా అవకాశం రావాలి కదా. ఆ అవకాశం ఏమో ఏమని మేము చాలా చాలా ఆయనకు చెప్పినాము. ఆయన అయితే ఆయన పెడిచివన పెట్టడము, ఆ పోటీ అనివార్యమైంది. పోటీ అనివార్యం తర్వాత రాజీ ప్రయత్నాలు కూడా జరిగినాయి. దాంట్లో పుల్లయ్య గారిని కానీ నన్ను కానీ అధ్యక్షులుగా ఉంటే మేము పోటీ నుంచి విరమించుకుంటాము, మేము ఏకగ్రీవంగా జరిపే అవకాశం ఉంటే మంచిది. మా ఆయన గౌరవాధ్యక్ష పదవి అంటే ఆయనకు మనకు గౌరవాధ్యక్ష పదవి ఇస్తామన్నాం. ఆయనకు కూడా తొమ్మిది మంది పాలకవర్గంలో స్థానం కల్పిస్తామన్నాం. కానీ వాళ్ళ గొంతెమ్మ కోరికల వల్ల ఆ రాజీ ప్రయత్నాలు కూడా విఫలమైపోయింది. నిధులు అలసత్వం తప్ప నిధులు అనేది దుర్వినియోగం జరగలే. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి కానీ దుర్వినియోగం అయితే జరగలే. ఎందుకంటే ఒక ఓచర్ వస్తే నేను కూడా ఒక సంతకం చేయాలా, సంతకం తర్వాత ట్రెజరరు, ఇది జరుగుతుంది. అలసత్వము ఒకటి, కొంత దుబారా ఖర్చులు కూడా జరిగినాయి. ఆఖరి సంవత్సరము మనకు తీసుకుంటే మూడు లక్షలు వడ్డీ వచ్చే, వడ్డీలో ఒక లక్ష రూపాయలు వాడుకుంటే తప్ప జమా ఖర్చులు సరిపోలే. ఖర్చులు పెరిగినాయి ఆ సంవత్సరం. ఒక వనభోజన కార్యక్రమానికే మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇట్లా కొంత దుబారా అది అరికట్టాలనేది ఆఖరణ అందరికీ వచ్చింది, జ్ఞానోదయమైన ఆఖరి అందరికి కొంతగా కొంచెం కూడా మనం డెవలప్ చేయాలా, మిగతా తొగటవీర క్షత్రియులు అందరికీ కూడా అవకాశం కలిగించేటట్టుగా ఏదన్నా మనం కార్యక్రమాలు రూపొందించాలా, ఆ దిశగా మనం ప్రయత్నాలు చేసేది చేయాలా అనేది మా మాకు కూడా ఉంది. మేము అప్పటి నుంచి కోరుకుండేది ఇప్పుడు కోరుకుండేది ఏమంటే, ఎప్పుడూ ఒకే కుటుంబం అధికారంలో ఉండకూడదు. మేము ఆ పొద్దు వాగ్దానం చేసిన ప్రకారం ప్రతి ఒక్కరికి, అందరికీ లేకపోయినా ఉత్సాహంగా మేము పనిచేస్తామనే ముందుకు వచ్చిన వాళ్ళకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వెంకటస్వామి గుర్తు కంటి అద్దాలకే మీరు అందరూ ఓట్ చేయాల్సిందిగా నేను కూడా మద్దతు ఇస్తాను. అవకాశం ఇస్తే అందరూ దూసుకుపోతారు, అవకాశం రావాలి కానీ అవకాశం ఇస్తే అందరూ దూసుకుపోతారు. ఎవరేం పుట్టుతానే చాకచక్యంగా అన్ని పనులు జరగవు. అనుభవంతో మేము పెద్దలం పక్కన ఉంటాము. ఈ కార్యక్రమాన్ని ఆయన అధ్యక్షునిగా ఎన్నుకుంటే అన్ని విధాలుగా ఆయనకు తోడ్పాటిచ్చి మేము వాళ్ళ ఆయన ముందుకు నడిపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. పుల్లయ్య గారు కానీ నేను కానీ. ఆయన మీద కొంత మొదట్లో పూజల వెంకటస్వామి మీద ఆయన నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొనలే, కన్స్ట్రక్షన్ కార్యక్రమాల్లో పాల్గొనలే, వేరే వేరే ఊరి నుంచి వచ్చినాడు ఆయన అనేది ఒక చిన్న ప్రచారం. బ్రతుకు తెరువు కోసం మేమందరం వేరే వలస పక్షులమే. నేను మా మా తండ్రి గారు కూడా గుల్లకుంట నుంచి వచ్చినాడు, వాళ్ళు రాజుపాలెం నుంచి వచ్చినారు, వాళ్ళు మఠారామాయకులు పుల్లూరులో నుంచి వచ్చినారు. ఎవరేమి ఈడ వాళ్ళ తల్లి తల్లిదండ్రులు కాకుంటే వాళ్ళ తాతలైనా సరే ఈడ స్థిరంగా ఏం లేం, అంత వలస పక్షులు బ్రతుకు తెరువు కోసానికో, పిల్లల ఉద్యోగాల కోసం, చదువు విద్యకల కోసానికో వచ్చిన వాళ్ళమే. ఇది ఒక స్థాయిలో నిలబడినాం అంతేగాని ఇంకా ఆయన ఏం చేసినాడు ఈయన చేసిన దానికంటే మనం ఆయన ఇప్పుడు మనకుండే పద్ధతిలో ఆయన లక్ష రూపాయలు కట్న కట్ సభ్యత్వం ద్వారా పొందినాడు కాబట్టి ఆయన అర్హుడు. ఆయన బలపరిచే వారికి కూడా సిద్ధంగా ఉన్నారు అందరు కూడా. ఆయన మేము స్థలం సేకరించినాం స్థలం సేకరించినాం అని చెప్పి ఆర్థిక సహాయం చేసినాం అంటున్నారు. ఆర్థిక సహాయం మూడు లక్షలు ఐదు లక్షలు చేసినాం అనేది వాళ్ళ వాదన. అయితే అప్పటి కోశాధికారి గురగా చిన్న వెంకట సుబ్బయ్య వాళ్ళు మూడు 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 లక్షలు నాలుగు లక్షలు పెట్టారు, కానీ మూడు నెలలు నాలుగు నెలలకు వాళ్ళే తీసుకున్నారు. అది ఆనాడు జరిగిందని ఆయన ఆయన దగ్గర ప్రూఫ్ కూడా ఉందని ఆయన అంట, ఆయన దగ్గర రుజువులు ఉన్నాయి. అది ఆకరణంగా మేము ఎన్నికలకు పోయే ఒక రెండు మూడు నెలల కిందట మా వడ్డీలు పరిష్కారం చేసుకునేటప్పుడు ఆయన కూడా మూడు లక్షల రూపాయలు వడ్డీ ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడో ఎటువంటి కండిషన్ లేకుండా, వడ్డీ లేని కండిషన్ లేకుండా ఆయన పెట్టినాడో పెట్టలేదో అయినా కానీ మేము ఉదారంగా ఆయనకు మూడు లక్షల వడ్డీ అంటే అది సభ్య వాళ్ళ కుటుంబ సభ్యులకు సభ్యత్వం ఇచ్చేదానికే మేము కూడా మా వడ్డీలు కూడా సభ్యత్వాలు తీసుకునే దానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. శిలాఫలకాలంటే అనేది ఒకటి చేయాలనేది ప్రతిపాదన చేస్తున్నారు. శిలాఫలకాల కొరకు కన్స్ట్రక్షన్ టైంలోనే గ్రానైట్ రాయిలు తెచ్చి పెట్టినాము. మా అందరి అనుమతి లేకుండా మాకెవరికి చెప్పకుండా ఆ గ్రానైట్ రాళ్ళను గాయత్రి దేవాలయానికి దానం ఇచ్చినాడు ఆయన. నిజంగా వాళ్ళు నిజంగా శిలాఫలకాలు పెట్టాలనే ఉద్దేశమే ఉంటే మన దగ్గర ఉన్న వస్తువును దానం చేయాల్సిన అవసరం ఏముంది? అయినా ఎవరు అధికారంలోకి వచ్చినా, మా పూజల వెంకటస్వామి అధికారంలోకి వచ్చినా వచ్చినా ఏం వస్తాడు, వచ్చి ఆయన ద్వారా ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం. మినీ కళ్యాణ మండపము తొకటి వీర క్షత్రియుల అవసరాల కోసానికి ఎటువంటి కార్యక్రమాలైనా మనం తీసుకునే దానికి మేము ముందుంటాం. అందరం కూడా మన పూజల వెంకటస్వామి కంటెద్దాల గుర్తుకు వేసి వేయించి బంధుమిత్రులందరూ కూడా ఓటు వేసి గెలిపించాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.